Hi hello everyone. ఈ మధ్య IRCTCలో మేం వెళ్ళొచ్చిన టూర్ విశేషాలను గత 4 రోజుల నుంచి రోజుకో వీడియో చొప్పున చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు జరిగిన విశేషాలేంటంటే 700 మంది ప్రయాణికులతో IRCTC వాళ్ళు సికింద్రాబాద్లో బయలుదేరి అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి వరకు మమ్మల్ని తీసుకొచ్చారు. కన్యాకుమారిలో అక్కడి నుంచి వాళ్ళ వెహికల్ ద్వారానే స్వామి వివేకానంద రాక్స్ వద్దకు చేరుకున్నాం. ఇదిగో ప్రస్తుతం స్వామి వివేకానంద రాక్స్లో ఉన్నాం. ఇది గ్లాస్ బ్రిడ్జ్ అండి. గ్లాస్ బ్రిడ్జ్ చిత్రంగా ఉంది కదూ, సముద్రం మీద గ్లాస్తో బ్రిడ్జ్. మనం ఇప్పుడు గ్లాస్లోంచి సముద్రాన్ని చూస్తున్నామన్నమాట. చూసారా, పైన అందరూ అటు ఇటు నడుస్తూనే ఉన్నారు. అక్కడ దగ్గర నుండి చూస్తే మనం సముద్రంలో కాలు పెడుతున్నామా అనిపించేలా ఉంటుంది. చాలా భయంగా కూడా ఉంటుంది, అలాగే చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. పైన బ్రిడ్జ్ ఎంతోమంది, చాలామంది వందలు వేలల్లో తిరుగుతూనే ఉన్నారు. అయినా సరే ఏమీ కాదక్కడ. వాళ్ళు ఫుల్ సెక్యూర్డ్గా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి. అయినా సరే నాకైతే కొంచెం భయం వేసింది ఫస్ట్. ఆ తర్వాత తర్వాత అలా నేను కూడా నడిచేశాను. మీ అందరి కోసం ఇదిగో ఇలా వీడియోలు కూడా తీసేశాను. ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్న నీరు ఇదిగో ఇక్కడ బ్రౌన్ కలర్లో కనిపిస్తోంది. ఒకే బ్రిడ్జ్, ఒకే గ్లాస్. ఆ చివరన బ్లూ కలర్, ఈ చివరన బ్రౌన్ కలర్. చూసారా కలర్స్ ఎంత డిఫరెంట్గా, ఎంత క్లియర్గా కలర్స్ కనిపిస్తున్నాయో. ఈ బ్రిడ్జ్ మీద నేనైతే చాలాసేపు నడిచానండి. చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది నాకు, చాలా బాగుంది అంతే. కాసేపు ఆ గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరే అలా తిరిగేసి ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఇదిగో వివేకానందుడి విగ్రహం వరకు వెళ్ళాం. అంటే పైన లాస్ట్ స్టైర్లో ఉందన్నమాట. అక్కడకు వెళ్ళి చాలా ఫొటోస్ తీసుకున్నామండి ఆ విగ్రహం కనిపించేలా. ఆ తర్వాత తిరుగు పయనమైనాం. ఎందుకంటే అప్పటికే 5, 5:30 అయిపోయింది. 5:30 తర్వాత అక్కడ ఇంక ఉండకూడదనమాట. మేము లాంచీలో ఎక్కేసి అక్కడ ఫుల్ జాకెట్లు ధరించాలందరూ కూడా, రక్షణ కోసం. గాలి చాలా ఎక్కువగా ఉంది. లాంచీకి కొంచెం అలా గాలి ఉంటే ప్రమాదం కాబట్టి ఇదిగో ఇలా ప్రతి ఒక్కరూ కూడా జాకెట్ ధరించి లాంచీలో తిరుగు పయనమైనామన్నమాట. లాంచీలో వెళుతూ ఉండగా మళ్ళీ సముద్రం మొత్తాన్ని, వివేకానంద రాక్స్ని, ఆ గ్లాస్ బ్రిడ్జిని, మొత్తం ఇటుపక్క ఒడ్డుని అంతా కూడా నేనైతే వీడియో తీసేశాను. ఇదిగో అదే ఆ వీడియో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ కనిపిస్తున్నదే గ్లాస్ బ్రిడ్జ్ అన్నమాట. పైన చూసారా, కరెక్ట్గా సముద్రం మధ్యలో లేదు ఈ గ్లాస్ బ్రిడ్జ్. వివేకానందుడికి అలాగే ఆ చివరి వరకు కూడా బ్రిడ్జి ఉంది. ఈ సముద్రంలో ఇక్కడి నుంచి మేము ఇలా యువతలి ఒడ్డుకు వచ్చేసాం అదే లాంచీలో.
కానీ చాలా బాగుంది. లాహిరి లాహిరి లాహిరిలో అని పాటలు పాడుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే ఇవతలి ఒడ్డుకు వచ్చేసామన్నమాట. అందరూ చూడండి ఎంత జాకెట్లు ధరించారే కానీ చక్కగా చుట్టూ చూసుకుంటూ ఈ నీళ్లు, ఈ వాతావరణం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ గాలిని ప్రతి ఒక్కళ్ళు వీడియో తీసుకున్నారు. యువతల ఒడ్డుకు వచ్చేసిన తరువాత నెమ్మదిగా సన్సెట్ దగ్గరకు వెళ్ళామండి. సన్సెట్ దగ్గరైతే చాలా వీడియోస్ తీసుకున్నాం. సూర్యుడు అస్తమించే టైంలో సముద్రం మీద నుంచి చూస్తూ ఉంటే ఆ అద్భుతం చాలా చాలా తృప్తిగా అనిపించింది. చాలా సేపు అక్కడున్నాము సన్సెట్ దగ్గర. అక్కడేవో చాలా చాలా ముత్యాలు, రకరకాల వస్తువులన్నీ కూడా అమ్ముతున్నారు. చీప్ అండ్ బెస్ట్ అంటున్నారు. కోర్స్ అది మనకు తెలియదనుకోండి, కొత్త ప్లేసు కొత్త చోటు, అలాంటి చోట్ల ఎక్కువ కొనకూడదు, అవును కదా? ఎందుకంటే ఏదైనా బాగలేకపోతే వేస్ట్ అయిపోతుంది. సరే, మేమైతే ఇదిగో ఇక్కడి నుంచి ఇలా వచ్చి సన్సెట్ దగ్గరకు వెళ్ళాం. అక్కడ సన్సెట్కి సంబంధించిన విశేషాలను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను.